హాయ్ అండి, welcome to Madhu creations. మన టాపిక్లోకి వెళ్ళే ముందు ఫస్ట్ ఈ డిజైన్ గురించి మాట్లాడుకుందాం. పెద్దగా థ్రెడ్ బ్రేకింగ్స్ అయితే ఈ డిజైన్లో లేదు, చాలా నీట్గానే వచ్చింది. ఫినిషింగ్ కూడా అన్నీ మొత్తం అంటే కాపర్ షేడ్ ఉందన్నమాట దీంట్లో. సో నేను ఏం చేశానంటే శారీ కలరు మెంతి గ్రీన్, మెంతి కలర్ అంటాం కదా, మెంతి గ్రీన్ కూడా కాదు, ఎల్లో షేడ్లో ఉంటుంది, కొంచెం మెంతి కలర్ అంటాము మా సైడ్ అయితే, మీరు ఏమంటారో తెలీదు. మస్టర్డ్ ఎల్లో అనుకోండి, ఆ టైప్లో ఉంటుంది. అండ్ ఆ శారీ ఆ కలర్ అండ్ దాంట్లో కాపర్ జరీ వచ్చిందనమాట. సో ఆ టూ కలర్స్ యూస్ చేసి నేను ఈ డిజైన్ అయితే వేసా. బట్ నేనేమో అనుకుంటున్నా శారీలో బ్లౌజ్ కదా మంచిగా ఉంటుందో లేదో అనిపించింది, అండ్ మధ్యలో బార్డర్ కూడా ఉంది కదా అని. బట్ ఏం లేదు, మంచిగా ఉంది. ఇంకా అవి స్టోన్స్ అవి స్టిక్ చేశాక కూడా మీకు షేర్ చేస్తాను షార్ట్స్లో. మంచిగా వచ్చింది. అండ్ ప్రైస్ వచ్చేసి ఒక 1200 1300 మిడిల్లో ఉంటుంది. నేను ప్రైస్ కూడా కరెక్ట్గా చెప్పలేదు, నేను చెప్పాను అనమాట నార్మల్గా 1200 to 1400 మిడిల్లో ఉంటుంది. అప్పుడు చాలా హడావిడిలో ఉన్నాము, సో నేను చెప్పాను. సరే అమ్మా వేసేయమన్నారు. ఆల్రెడీ మనం వేసున్నాం అన్నమాట, కాబట్టి పెద్దగా నా మీద డౌట్ పెట్టుకోవాల్సిన అవసరం ఏం లేదు. మరీ భారీగా అంటే ఎక్స్పెక్ట్ చేయలేనంత ఎక్కువైతే తీసుకోను నేను. దానికి తగ్గట్టుగానే ఏదైనా సరే స్టిచ్చింగ్ అయినా దానికి తగ్గట్టే తీసుకుంటా మ్యాక్సిమము, నా కష్టానికి తగ్గట్టు. మరీ చాలా ఎక్కువ తీసుకోవాలి అనుకోను, అలా అని చాలా తక్కువ తీసుకోవాలని కూడా అనుకోను. బట్ మన కష్టం కూడా ఉంటుంది కాబట్టి తప్పదు, ఎవరికి లాస్ లేకుండా మీడియంగా వెళ్ళడానికి ట్రై చేస్తాను మ్యాక్సిమం అన్నిట్లో కూడా. ఫ్రాక్స్ కూడా అంతే, ఇప్పుడు 2 లేయర్ ఫ్రాక్స్ అవి 450 అలా తీసుకుంటున్నా. యాక్చువల్గా 350నే తీసుకునేదాన్ని మామూలుగా, నార్మల్ ఫ్రాక్స్ తీసుకునేదాన్ని కాదు, తీసుకుంటా. అండ్ 2 లేయర్ వచ్చేసి 450 అలా తీసుకుంటా. అది టైం టేకింగ్, యాక్చువల్గా 450 వేస్ట్ అనిపిస్తుంది దానికి, ఎందుకంటే ఓన్లీ పీకోకి 2 సైడ్ చేయాలన్నమాట. పీకో కొంచెం టైం టేకింగే బాగా. సో అనుకుంటున్నా చూద్దాం దానికి కూడా maybe price. And overlock compulsory అడుగుతున్నారు అందరూ, సో విత్ ఓవర్లాక్ 500 చేస్తా మేబీ నాకు తెలిసి, అంటే ఒక 20 ఎక్స్ట్రా అంతే, అంత మించేమి ఉండదు. అండ్ ఆ డిజైన్ స్టార్ట్ చేసి నేను ఆల్రెడీ కొంచెం ముందు నైట్ హ్యాండ్స్ అనేవి కంప్లీట్ అయిందనమాట ముందు రోజు. నెక్స్ట్ రోజు ఆ డిజైన్ పెట్టి నేనైతే వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చాను అనమాట. ఫ్రెష్ అప్ అయ్యి ఆఫీస్ వర్క్ చేయాలి, బీభత్సంగా ఉందన్నమాట, చాలా హెవీగా ఉంది ఆఫీస్ వర్క్. మొత్తానికి దోశ అయితే పోసిచ్చాడు మా ఆయన, నేను పోసుకోలేదు. నేను మ్యాక్సిమం టిఫిన్స్ అంటే ఇడ్లీ పెడతాను మామూలుగా, దోశ నా కోసం, పక్కన వాళ్ళ కోసం అంటే శాన్వికి బాబుకి పోసిస్తా, కానీ నాకు మ్యాక్సిమం నేను పోసుకోను, ఖచ్చితంగా మా ఆయన పోసిస్తాడు. మేబీ పక్కన వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో, హస్బెండ్స్ వర్క్ చేస్తే మేము మగోళ్ళం కదా అని వాళ్ళు అనుకున్న కష్టమే, హస్బెండ్ మగోడు కదా ఇవన్నీ చేస్తే బాగుండదేమో అని మనం అనుకున్న కష్టమే. ఎవరికి తగ్గ కష్టం వాళ్ళు చేసుకుంటున్నాం కదా. అడ్జస్ట్మెంట్స్ అనేది చాలా ఇంపార్టెంట్ లైఫ్లో. అంటే ఈ పని ఖచ్చితంగా వీళ్ళే చేయాలి, ఈ పని ఖచ్చితంగా వీళ్ళే చేయాలి అలా ఏం లేదు. ఇప్పుడు నేను నార్మల్గా అనుకుంటే జాబ్ చేస్తున్నా కదా చాలే అనుకుంటాం జనరల్గా.
ఇక్కడ వద్దు వద్దు అంటుంటే ఇది ఒకటి వేసుకో అని చెప్పి అడుగుతున్నాడు. నేను నవ్వుతున్నా, నాకు వద్దు అని చెప్పి. నార్మల్గా మాక్సిమం వీలైనంత వరకు నేను చేయగలిగినవన్నీ నేను చేయడానికి ట్రై చేస్తాను. అండ్ వెరైటీగా చేసే వంటలన్నీ కూడా నేనే చేస్తాను. But tiffins and tea, coffee ఇలాంటి వరకు ఇంతవరకు మెయిన్గా టిఫిన్, టీ, కాఫీలు, టిఫిన్స్ అండ్ ఇల్లు చిమ్మడం, ఎప్పుడైనా ఇంక ఇద్దరం అంట్లు తోమడం, ఇది ఇంతవరకు హరి డ్యూటీ అనమాట. అంట్లు తోమడం, ఇల్లు చిమ్మడం. ఒకవేళ హరికి ఆఫీస్ టైం అవుతుందంటే నేనే చేసుకుంటా. ఇంకా అది అంటే చాలా అర్జెంట్ ఉన్నప్పుడు మ్యాక్సిమం తనే చేస్తాడు. ఇక మిగతా అన్నీ ఇంకా తప్పదు. వంట అంటే ఇంకా కర్రీస్ అది నాకు కూడా నచ్చవు. ఒకవేళ చేసినా కూడా ఏమన్నా డైరెక్షన్స్ ఇవ్వడమే. నాకు నేను చేస్తే నాకు పెద్దగా హెల్పింగ్ ఏం అవసరం లేదు, చాలా ఫాస్ట్గా అయిపోతుంది వంట కూడా. అండ్ మన టాపిక్లోకి వస్తే జనరల్గా మీకైతే ఏమనిపిస్తుంది అంటే ఇప్పుడు బిజినెస్ బాగుంటుంది అనిపిస్తుందా అండ్ జాబ్ బాగుంటుంది అనిపిస్తుందా? నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే జాబ్ చేసే వాళ్ళకేమో ఏమైనా బిజినెస్ పెట్టుకుంటే బాగుండు, ఎవరితోటో మనం కంపేర్ చేసుకోకుండా అయిపోతుంది కదా, అంటే ఎవరితోనో మనం మాటలు పడకుండా అయిపోతుంది కదా బిజినెస్ పెట్టుకుంటే, ఊరికే ఆ మేనేజర్ తిడుతున్నారు, లేదా స్కూల్లో వర్క్ చేసే వాళ్ళు అయితే ప్రిన్సిపల్ తిడుతున్నారు, ఇలాంటివి అనుకుంటూ ఉంటాం కదా జనరల్గా. ఇది యాక్చువల్గా ఆ బ్లౌజ్ అయిపోయింది అనమాట. ఆ బ్లౌజ్ అయిపోతే నేను నెక్స్ట్ ఇంకో బ్లౌజ్ ఫిట్ చేస్తున్నా. నేను తిని అయిపోయాక ఫిట్ చేస్తూ నేను సోఫాలోనే కూర్చుంటే వెనక సోఫా కనిపిస్తుంది కదా మీకు, అక్కడే కూర్చొని ఆఫీస్ వర్క్ చేస్తున్నా. సో చూసుకుంటూ ఆఫీస్ వర్క్ చేయొచ్చు. అందుకని నేను కంప్యూటర్ వర్క్ ఈజీ అంటున్నాను అనమాట. కంప్యూటర్ వర్క్ ఏం ఈజీ కాదు. అండ్ థ్రెడ్ బ్రేకింగ్స్ భయంకరంగా ఉంటాయి కొన్ని కొన్ని డిజైన్స్కి అయితే. అండ్ స్టోన్స్ పెట్టడం ఇంకా కొన్ని హెవీ వర్క్ స్టోన్స్ పెట్టడం ఇంకా అంత టైం పడుతుంది డిజైన్ వేసినంత టైము. బట్ ఓన్లీ వేయడం వరకే ఈజీ అనమాట. బట్ ఇంకా తర్వాత థ్రెడ్స్ కట్ చేసుకోవాలి, స్టోన్స్ పెట్టుకోవాలి, ఇవన్నీ ఉంటాయి. సో అక్కడ కూర్చొని వర్క్ చేసుకుంటా సోఫాలో, కాబట్టి చూసుకుంటూ చేయొచ్చు. But when compare with stitching, computer work కొంచెం ఈజీనే. బట్ ఆ వారం మనం దీనికి పెట్టాల్సిన అమౌంట్ చాలా పెట్టుంటాం కదా. ఇప్పుడు మిషన్, ఆ మిషన్ ఎంత ఉంటుంది, ఎంత పెద్ద మిషన్ అయినా ఒక 20,000 ఉంటుందేమో. బట్ ఇది అలా కాదు, ల్యాక్స్లో ఉంటుంది కాబట్టి మనకి కష్టం తక్కువ ఉంటుంది. బట్ ఆ బడ్జెట్నంతా మనం రికవర్ చేయగలగాలి కదా. సో మొత్తానికి జాబ్ అయినా సరే బిజినెస్ అయినా సరే దేనికుండే రిస్క్ నేను రెండు చేస్తున్నాను కాబట్టి నాకు తెలుసు. And only work from home జాబే కాదు, నేను ఇంతకుముందు మేబీ ఓల్డ్ వీడియోస్ చూసిన వాళ్ళకైతే తెలిసి ఉండొచ్చు, నేను టీచింగ్ కూడా చేసా. అండ్ టీచింగ్ చేసేటప్పుడు కూడా నేను స్టిచ్చింగ్ ఎప్పుడు ఆపింది లేదు. స్టిచ్చింగ్, మగ్గం వర్క్, కంప్యూటర్ వర్క్ లేదు అప్పుడు నాకు. మిషన్ హైదరాబాద్ వచ్చాకే తీసుకున్నాను అనమాట. ఇప్పుడు నేను పెట్టా కదా శారీ, 10,000 అనమాట ఆ శారీ. సో శారీ బ్లౌజ్ మీద వేస్తుంటే చాలా టెన్షనే వస్తుంది నాకు, ఎట్లా వస్తుందేమో. బట్ మొత్తానికి విజయవంతంగా కంప్లీట్ చేసా. ఎందుకంటే అవి కొంచెం డెలికేట్గా ఉంటాయి. కొంచెం ఏదన్నా ఇప్పుడు నార్మల్ విడిగా తెచ్చిన బ్లౌజ్ ఏంటంటే పెట్టేసి ఈజీగా బయటకు కూడా వెళ్ళిపోతాను నేను, చెల్లెళ్ళ ఇంటికి కూడా వెళ్తా. అది చినిగినా కూడా చిన్నగదు, మాక్సిమం ఏదో ఒకటి మేబీ ఏమైనా అయినా నో ప్రాబ్లం మనకి. ఎందుకంటే ఏముంది, ఒక 150నో 250నో మనం పెట్టచ్చు. బట్ శారీలో బ్లౌజ్ తేలేం కాబట్టి చాలా జాగ్రత్తగానే వేయాలి శారీలోది. అండ్ డెలికేట్గా కూడా ఉంటున్నాయి. 10,000 పెట్టిన శారీ కూడా మంచిగా బ్లౌజ్ అంటే హ్యాండ్ తోటి మేబీ అలా చేయడం వల్ల, హ్యాండ్ వీవింగ్స్ అలా ఉండడం వల్ల తెలియదు నాకు. మేబీ ఎందుకనో అలా కొంచెం డెలికేట్గా ఉంటున్నాయి శారీలు అవి, బ్లౌజెస్ అనేది. మన టాపిక్ వస్తే చాలా బిజినెస్ అంటే సంపాదన దేంట్లో ఎక్కువ ఉంటుంది అంటే జాబ్ ఏమో ఒక పర్టిక్యులర్ ఉంటుంది. మనం ఒకవేళ ఒక ఈఎంఐ పెట్టుకోవాలన్నా, ఒక 5,000 కట్టాలన్నా కూడా జాబ్ ఫిక్స్డ్ కాబట్టి అది ఫిక్స్డ్గా ఉంటుంది. బట్ బిజినెస్ అలా కాదు. మేబీ ఒక మంత్ చాలా ఎక్కువ రావచ్చు, ఒక మంత్ చాలా తక్కువ రావచ్చు, కొన్ని సిచ్యువేషన్స్లో చాలా ఎక్కువ ఉండొచ్చు, అలా ఉంటుంది, ఫ్లక్చువేషన్స్ ఉంటాయి. బట్ ఒక ఫిక్స్డ్ అమౌంట్ ఇప్పుడు మనకి ఒక మంత్లో నియర్లీ ఒక యావరేజ్ వేసుకొని ఈఎంఐస్ అనేది పెట్టుకోవాలి బిజినెస్లో. బిజినెస్ చేసే వాళ్ళకైతే ఇప్పుడు మేబీ ఒక 30,000 నేను చేశాను కంప్యూటర్ వర్క్ ఒక మంత్కి, అండ్ ఒక 30,000 నేను స్టిచ్చింగ్ చేశాను అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్ ఒక మంత్లో. బట్ నెక్స్ట్ మంత్లో ఓన్లీ 30,000కే చేయొచ్చు నేను. సో అలాంటప్పుడు మనం ఏదన్నా ఈఎంఐ అలా పెట్టుకోవాలి అంటే ఒక 15,000, 10,000 మించి మిషన్ మీద నమ్ముకోకూడదు అలా బిజినెస్. బట్ జాబ్ ఏంటంటే ఒక ఫిక్స్డ్ శాలరీ కాబట్టి ఆ శాలరీని బట్టి మన ఇంట్లో దాన్ని బట్టి ఇంట్లో ఖర్చులను బట్టి ఈఎంఐస్ అనేది పెట్టుకుంటాం మనం. బట్ రిస్క్ విషయానికి వస్తే నన్ను అడిగితే జాబే కొంచెం ఈజీ అనిపిస్తుంది. వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్, నార్మల్గా జాబ్ అని కాదు. ఎందుకంటే మనం ఏ సమాధానం చెప్పాలి, ఒకరికి మేనేజర్కి సమాధానం చెప్పాలి, ఇంకా చెప్పాలంటే మధ్యలో వదిలేయడానికి లేదు, కొంచెం టెన్షన్ పడాలి. ఇప్పుడు నేను న్యూ ప్రాజెక్ట్లోకి మూవ్ అయ్యానంటే పిచ్చ పిచ్చగా టెన్షన్ పడ్డా నేను. అమెరికన్ పీపుల్తో ఎలా డీల్ చేయాలో నేను ఎప్పుడు డీల్ చేయలేదు. బట్ వన్స్ ఒకరోజు కష్టం అనిపించింది నాకు, అస్సలు అర్థం కాలేదు. ఒకరోజు ప్రతిదీ దినేష్ రిపీట్ చేయాల్సి వచ్చింది మీటింగ్లో. I mean Dinesh means my manager. తను రిపీట్ చేయాల్సి వచ్చింది ఒక మీటింగ్లో. అండ్ నెక్స్ట్ మీటింగ్కి పికప్ అయిపోయి ఇప్పుడైతే అసలు అవసరం లేదు, మ్యాక్సిమం నాకు అర్థం చేసుకోగలుగుతున్నా. అంటే వాళ్ళ యాక్సెంట్ అనేది కొంచెం డిఫరెంట్ ఉంటుంది. అండ్ మాట పలికే విధానం, ఇప్పుడు మాధురిని కూడా వాళ్ళు మాడూరి అంటారు అనమాట, ఆ టైప్లో ఉంటుంది. మన అది కరెక్ట్గా మాట్లాడరు వాళ్ళది, మనం కరెక్ట్గా మాట్లాడడం చెప్పాలంటే వాళ్ళదే కరెక్ట్. మనం అంటే ఇది కరెక్ట్ అది కరెక్ట్ కాదు, కానీ అలా ఉంటాయి కొన్ని కొన్ని దాంట్లో ఉండే రిస్క్స్ దాంట్లో ఉంటాయి. అండ్ సంపాదన విషయానికి వస్తే దేంట్లో ఎక్కువ సంపాదించవచ్చు అంటే మనం కరెక్ట్గా చేసుకోగలిగితే అఫ్ కోర్స్ బిజినెస్లోనే కొంచెం ఎక్కువ ప్రాఫిట్ అనేది ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. అంటే బిజినెస్ ప్రతి బిజినెస్లో చాలా లాభం ఉంటుందని కాదు. ఇప్పుడు స్టిచ్చింగ్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు, జనరల్గా చెప్తున్నా. కొంతమందికి ఓన్లీ పీకో ఫాలే చేయగలుగుతాము, కొంతమంది బ్లౌజులు కుడుతున్నా మేబీ ఉండే ఏరియా వల్ల రాలేకపోవచ్చు, కొంతమంది ఇంకా నేర్చుకునే స్టేజ్లోనే ఉండొచ్చు. సో అన్నీ కాదు, ఒక మంచిగా నేర్చుకొని అండ్ అంటే మనం కొంచెం కష్టపడి కొంచెం త్వరగా నేర్చుకొని, ఆ త్వరగా నేర్చుకున్న తర్వాత దాన్ని త్వరగా ఇంప్లిమెంట్ చేసి అండ్ మనం మిషన్స్ కొనుక్కోగలిగి, ఇప్పుడు అందరి ఇళ్ళల్లో ప్రాబ్లమ్స్ సేమ్గా ఉండి, ఇంతకుముందు నేను కంప్యూటర్ వర్క్ తీసుకునే స్టేజ్లో కూడా లేను. మిషన్ ఇది ఏం తక్కువ కాస్ట్ కాదు, ఇది బర్డెను. అండ్ సో అది అంత తక్కువ లేదంటే నేను యాక్చువల్గా ఫస్టే సింగిల్ హెడ్ మిషన్ తీసుకుంటుండు, ఉషా 550 కాకుండా. అప్పుడు మా సిచ్యువేషన్ అలా ఉండే, ఇప్పుడు ఇలా ఉంది. అంటే ఇలా ఉందంటే హైప్ అని కాదు, అప్పు తీసుకోవాలన్నా కూడా ఒక కట్టగలిగే ధైర్యం ఉండాలి. మనం ఖచ్చితంగా కట్టగలం అంటేనే అప్పు తీసుకోవాలి, కట్టుకోలేనప్పుడు అప్పు తీసుకొని ఇంకా అది అంత నరకం ఇంకేం ఉండదు. మేబీ ఈరోజు బ్యాంక్లో లోన్ ఉంది, బట్ స్టిల్ ఓకేలే అన్నట్టు ఉంది. కొంచెం బయట మనం ఏదో ఇన్వెస్ట్ చేయగలుగుతున్నాం, చేస్తున్నాం కాబట్టి. అండ్ ఇక్కడ మిషన్ నేను 8 స్పీడ్లో పెట్టినా స్టిల్ మిషన్ ఆగుంది. ఈ డిజైన్ అయితే ఎన్నిసార్లు ఆగుతుందో అంటే మొత్తం థ్రెడ్ బ్రేకింగ్స్ భయంకరంగా ఉంటాయి ఈ డిజైన్లో, చాలా ఎక్కువ ఉంటాయి. ముందు వేసిన డిజైన్ చాలా పీస్ఫుల్గా వేసాను, కానీ ఈ డిజైన్ చాలా థ్రెడ్ బ్రేకింగ్స్ ఉంటాయి. సో కొంచెం చూసుకొని చూసుకొని వేయాల్సి వస్తుంది అనమాట. ఊరికే చాలాసార్లు పైకి వేయాల్సిన సిచ్యువేషన్స్ వస్తాయి. బట్ అన్ని డిజైన్స్ని ఓపికతో వేయాలి, ఏదైనా సరే, అటు జాబ్ అయినా సరే ఇటు బిజినెస్ అయినా సరే, ఖచ్చితంగా మనం ఓపికతో చేస్తేనే అది చేసినట్టు. అండ్ నన్ను మీరు ఖచ్చితంగా ఒకటే ప్రిఫర్ చేయాలి, జాబ్ చేయాలా లేదంటే బిజినెస్ ఈ స్టిచ్చింగ్ ఇవి చేసుకోవాలా అనుకుంటే ఖచ్చితంగా 100% నేను జాబే చూస్ చేసుకుంటా. ఎందుకు అంటే నాకు ఇష్టం ఎందుకో జాబ్. మనం చదువుకున్నాం కదా, చదువుకున్న దానికి ఎంతైనా సంపాదించవచ్చు బిజినెస్లో. ఏ బిజినెస్ ఇంకా చెప్పాలంటే అస్సలు చదువుకోని వాళ్ళు కూడా ఇంకా భయంకరంగా సంపాదించిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు బిజినెస్లో. బట్ ఎంత సంపాదించినా కొంతమందికి ఏంటంటే ఏంటి మనం పోయి ఒకళ్ళ కింద వర్క్ చేసేది, మనం సొంతంగా ఏమైనా బిజినెస్ పెట్టుకోవడం, ఎవరి ఒపీనియన్స్ వాళ్ళది. బట్ నా ఒపీనియన్ ఇలా ఉంటుంది అనమాట. నాకు పర్టికులర్గా జాబ్ చేయడం అండ్ ఒక గ్రూప్ పీపుల్ తోటి ఒక మిక్సప్ అయి ఉండడం ఈ టైప్లో చాలా ఇష్టం. అండ్ నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎంత ఎంజాయ్ చేస్తుంటానో అవన్నీ చాలా మిస్ అవుతున్నా. యాక్చువల్గా ఇప్పుడు ఈ న్యూ ప్రాజెక్ట్ నాకు రాకుండా కనుక ఉండుంటే మేబీ వేరే వాళ్ళు ఎవరైనా ఎంటర్ అయ్యి నేను కాకుండా ఉండుంటే, నేను ఆల్రెడీ ఓల్డ్ ప్రాజెక్ట్లోనే కనుక ఉండుంటే ఖచ్చితంగా టీచింగ్కి వెళ్దామని ప్లాన్ చేశాను నేను యాక్చువల్గా. ఎందుకంటే ఎలాగో అమ్మమ్మ ఉంది, హాఫ్ డే టీచింగ్కి వెళ్దాము. శారీస్ కూడా నేను లాస్ట్ ఇయరే ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడే కొనుక్కున్నాను అనమాట, బుడ్డోడు కడుపులో ఉన్నప్పుడు. అంటే ఇప్పుడు 1 ఇయర్ అయిపోయింది కదా వాడి బర్త్డే వచ్చి లాస్ట్ సమ్మర్లో.
ఈ సమ్మర్ కాకుండా లాస్ట్ సమ్మర్ అప్పుడు ప్రెగ్నెన్సీ నేను 8th 9th మంత్స్లోనే నియర్లీ ఒక 10 శారీస్ వరకు కొనుక్కున్నా కాటన్ శారీస్. ఖచ్చితంగా నేను అంటే అవి ఆఫర్ బెటర్ అనమాట మాంగళ్యాలో. మాంగళ్యాలో ఏ షాపింగ్ మాల్స్లో అయినా కూడా మామూలుగా కాటన్ తక్కువ దొరుకుతాయి. సమ్మర్లో చాలా కలెక్షన్ ఎక్కువ ఉంటుంది కదా, కావాలని తీసుకున్నా. బట్ ఏమైందంటే అవన్నీ కూడా ఇంకా ఇక వేస్ట్ అనే చెప్పాలి ఒక రకంగా. నేను అవి కట్టుకునేది లేదు, ఇటు నేను స్కూల్కి వెళ్ళేది కూడా లేదు. ఇంకొకటి ఏంటంటే ఈ బిజినెస్ పరంగా కూడా ఇది కొంచెం మన ఈ చిన్న బిజినెస్ అనేది నేను చేస్తున్న ఇప్పుడు ఈ ఇంట్లో చేసుకునే ఈ చిన్న బిజినెస్ కొంచెం ఎక్స్పాండ్ అవుతూ వచ్చింది. సో మేనేజ్ చేస్తామా చేయలేమా పక్కన పెడితే హాఫ్ డే అయితే ఖచ్చితంగా వెళ్దాం, మిగతా హాఫ్ డే ఈ జాబ్ ఇది చేసుకుందాం అనుకున్నాం. బట్ ఇప్పుడు అలా కాదు, VPN logins అనమాట జాబ్కి సంబంధించి అన్నీ కూడా. సో VPN logins same ల్యాప్టాప్లో చేయాలి. అదేంటంటే ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళిపోయా, ల్యాప్టాప్ కూడా తీసుకెళ్ళకుండా వెళ్ళిపోతా, ఇంటి దగ్గర తమ్ముడు ల్యాప్టాప్ ఉంది దాంట్లో చేసేస్తా. బట్ ఇది అలా కాదు, ఖచ్చితంగా మనం ల్యాప్టాప్ అనేది క్యారీ చేయాలి ఎటు వెళ్ళినా సరే. ఎందుకంటే VPN connected ఉంటుంది, అది ఇంకా దేంట్లో కూడా రాదు, ఓన్లీ దీంట్లోనే వస్తుంది అనమాట. మనకి వాళ్ళు కనెక్షన్ ఇస్తారు, ఆ కనెక్షన్ అనేది మనం దీంట్లోనే చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను ఎందుకో తెలీదు నాకు జాబ్ చేయడం అనేది ఒక డ్రీమ్ లాగా ఉంటుంది. అండ్ స్టిచ్చింగ్ ఎలా ఉంటుంది అంటే ఒక మంచి ఇష్టమైన హ్యాబిట్. ఎలాగో అంటే మనం ఫ్రీ టైంలో ఇలా అంటే చేసుకుంటూ ఉంటారు కదా చాలామంది, హ్యాండ్ క్రాఫ్ట్స్ అట్లా చేసుకుంటూ ఉంటారు కదా, కొంచెం డిజైన్ ఏమైనా పేపర్స్తో కట్ చేసి అలా చేసుకుంటూ ఉంటారు కదా, ఆ టైప్లో నాకు చాలా ఇష్టమైన పని అన్నమాట స్టిచ్చింగ్ అనేది. మనీ కోసమా చేస్తున్నారా లేదంటే మీకు ఇష్టం ఉండి చేస్తున్నారా అంటే ఒక ఖచ్చితంగా మనీ కోసమే మనం ఫ్రీగా ఎవరు చేసేయలేం కాబట్టి. బట్ దాంట్లో 80% నాకు చాలా ఇష్టంతో చేస్తాను అనమాట. బట్ 20% చాలా కష్టంతో కూడా చేయాల్సి ఉంటుంది వన్స్ మనం కమిట్ అయ్యాక. ఎందుకు ఆ కష్టం అంటే ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ ఉంది, ఎందుకు ఇప్పుడు అసలు పెళ్ళిళ్ళ సీజన్ లేదు, నేను ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నానా, ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ లేదు, బట్ వర్క్ చేయాల్సినవి చాలా ఉన్నాయి కంప్యూటర్ వర్క్. అండ్ ముందు ముందు వీడియోస్లో మీకు వస్తూ ఉంటాయి. ప్లీజ్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో కనుక చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. మీకు డిజైన్స్ అన్నీ కూడా నేను ఫార్వర్డ్ చేస్తాను అండ్ అప్లోడ్ చేస్తాను. అండ్ ఇప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే ఇక్కడ నాకు లాగౌట్ టైము 11:50 ప్లస్ అయిపోయింది. నైట్ నియర్లీ 12 అవుతుంది అనమాట లాగౌట్ అయ్యేసరికి. మెయిల్ పంపించడానికి చూస్తున్నా, ల్యాప్టాప్లో మెయిల్ ఓపెన్ అవ్వట్లా. ఆ మెయిల్ ఓపెన్ అవ్వకపోతే నేను అది ఫోన్లో ఓపెన్ చేసి ఆ ఫైల్ సెండ్ చేద్దామని చూస్తున్నాను అనమాట. అంటే మనం నైట్ 8 లోపల, 8 నుండి 8 లోపల కాదు, 8 నుండి ఎప్పుడు పెట్టినా కూడా వాళ్ళు క్విక్గా రిప్లై అనేది ఇస్తారనమాట. ఎందుకంటే మనం నైట్ 8 అయ్యే టైంకి వాళ్ళకి మేబీ 10 అట్లా అయి ఉంటుంది మార్నింగ్. ఆ టైంకి వాళ్ళు ఆఫీస్కి వచ్చేసి ఉంటారు, లేదా లాగిన్ అయ్యి ఉంటారు. Office or work from home ఏదైనా సరే లాగిన్ అనేది అయ్యి ఉంటారు. మేబీ ఆఫీస్ అనే అనుకుంటున్నా, ఎందుకంటే అందరూ కూడా పక్క పక్కనే ఉండి కనెక్ట్ అయ్యి మాట్లాడుకుంటూ ఉంటారనమాట. సో మేబీ ఆఫీస్ అయ్యి ఉండొచ్చు అమెరికాలో. అండ్ అవన్నీ చూసి చేసి పంపిస్తాను. 12 నియర్ 11:50 ఎంత అయ్యిందనమాట. సో జాబ్లో రిస్క్ ఉంటుంది అండ్ బిజినెస్లో కూడా రిస్క్ ఉంటుంది. బట్ నాకైతే జాబ్ చాలా ఇష్టం. అండ్ బిజినెస్లో ఇంకా చెప్పాలంటే నాకు జాబ్ కంటే కూడా బిజినెస్లోనే డబ్బులు సంపాదించుకోవచ్చు. నేను కరెక్ట్గా వర్క్ చేసుకున్న డబ్బులు సంపాదించవచ్చు జాబ్తో కంపేర్ చేస్తే. బట్ స్టిల్ ఎందుకో నాకు జాబ్ చేయడం ఇష్టం. అండ్ దీనంత కష్టం ఏది అంటే ఇప్పుడు సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ దీనికి <laughs> నేను టైం చూపిస్తున్నా 11:52నో ఎంత అయ్యిందనమాట. అప్పుడు మీకు అది డిజైన్ మీద కనిపించట్లా సరిగ్గా. మేబీ ఇప్పుడు మన ఓన్ బిజినెస్ అయితే మనం ఎవరికి సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం లేదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా పప్పులో కాలేసినట్టే. ఇంకా సమాధానం చెప్పుకోవాల్సిన ఎక్కువ ఉంటాయి, రెస్పాన్సిబిలిటీస్ ఇంకా ఎక్కువ ఉంటాయి. ఇక్కడ నేను శాన్విక్ హోంవర్క్ చెప్తున్నాను అనమాట. మామూలుగా నేనేం చెప్పను, హరినే చెప్తాడు. బట్ బాబు అసలు చేసుకుని ఎట్లా బుక్స్ అన్ని చించి పడేస్తున్నాడు. ఇంక అప్పటికే 12 అయిపోయింది కదా, శాన్వి పడుకోవాలి కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా హోంవర్క్ అనేది చెప్పి మళ్ళీ స్టిచ్చింగ్కి వచ్చాను అనమాట. ఎస్, బిజినెస్ అయినా కూడా ఇప్పుడు సమాధానం చెప్పాలిగా నేను. జాబ్ అయితే నీ మేనేజర్కో ఆర్ ప్రిన్సిపల్కో ఇంకా నీ హై క్యాడర్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి చెప్తావు నువ్వు సమాధానం. బట్ అదే బిజినెస్ అనుకోండి, ఎంతమంది కస్టమర్స్ ఉంటే అంతమందికి సమాధానం చెప్పాలి. ఇంతకీ మీకేది ఇష్టమో ఖచ్చితంగా కామెంట్ చేయండి, అస్సలు మర్చిపోవద్దు కామెంట్ చేయడం మాత్రం. అండ్ ఇది నేను ఆల్రెడీ చెప్పా కదా, కూకట్పల్లి నియర్ బై ఉంటారు వీళ్ళు, అక్కడ నుండి వచ్చారు, నిజాంపేట అనుకుంటా, కరెక్ట్గా తెలియదు నాకు. చెప్పారు ఆ రోజు సండే 11కి వచ్చారు, 11:05 ఎంతో అయ్యింది. వాళ్ళు రిటర్న్ వెళ్ళేటప్పటికి 11:15 ఏమో అయ్యింది. వాళ్ళు అంత కష్టపడి ఆ టైంలో వచ్చినప్పుడు నేను 2 డేస్లో ఇవ్వాలి కదా, ఇంకొంచెం కష్టపడినా పర్లేదని 12కి లాగౌట్ అయిపోతే కొంచెం సేపు అట్లా కూర్చొని శాన్వికి హోంవర్క్ అట్లా చేపించేసి వచ్చి మళ్ళీ కటింగ్ అనేది, కటింగ్ నేను మేబీ ముందు చేసినట్టున్నా ఆర్ అప్పుడే చేసానో గుర్తులేదు, కానీ స్టిచ్చింగ్ అయితే మాత్రం ఒక బ్లౌజ్ స్టిచ్ చేసా. అండ్ ఇంకొక బ్లౌజ్ హాఫ్ వరకు స్టిచ్ చేసి పడుకున్నా. అండ్ నెక్స్ట్ డే ఇవ్వాలన్నమాట. అంటే ఇది మంగళవారం అనుకోండి, నేను బుధవారం ఇవ్వాలి. సో అండ్ ఇంతవరకు కుట్టేసి హాఫ్ హాఫ్ కుట్టేసి పడుకున్నా, 1.5 కుట్టి మిగతా హాఫ్ నెక్స్ట్ వీడియోలో మీకు కంటిన్యూ చేస్తా, చూపిస్తా చూడండి ఎలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. సో బిజినెస్ అన్నా చిన్న బిజినెస్ అయినా కూడా అదేమి ఈజీ కాదు, అలానే జాబ్ కూడా ఈజీ కాదు. ఖచ్చితంగా మన ప్యాషన్ ఏదైతే ఉంటుందో దాని మీద వెళ్తూ ఉండడమే. అండ్ నేనైతే నాకు తగ్గట్టు నేను చాలా ఇష్టంగా చేస్తున్నా రెండు కూడా. కొంతమందికి మేబీ ఈ అదృష్టం ఉండకపోవచ్చు, ఇష్టమైన పని చేయలేకుండా ఇంకొక పని ఏదో చేస్తుండొచ్చు మేబీ.
సిచ్యువేషన్స్ వల్ల, ఇంట్లో సిచ్యువేషన్స్ వల్ల. బట్ నాకు అలాంటి సిచ్యువేషన్ అయితే ప్రస్తుతానికి అయితే లేదు. ఇప్పుడైతే లేదు. ఇంతకుముందు మేబీ ఉంది, ఇప్పుడైతే లేదు. నేను కరెక్ట్గా ఏదైతే అనుకున్నానో అది చేయగలుగుతున్నా. నాకు కంప్యూటర్ వర్క్ తీసుకోవాలని ఉండింది, తీసుకున్నా. చాలా ఇష్టం. దాని మీద ఎంత సంపాదిస్తావు అనేది పక్కన పెడితే చాలా ఇష్టం ఉండింది, అది కూడా తీసుకున్నా. అండ్ జాబ్, ఇలాంటి ఒక జాబ్, ఒక సాఫ్ట్వేర్ టైప్లో ఒక జాబ్ చేయాలని ఉండింది, అది చేస్తున్నా. అండ్ టీచింగ్ అనుకున్నా కానీ ఇంకా మనం కూడా మనుషులమే కాబట్టి మరీ ఎక్కువ ఓవర్ కూడా చేయకూడదు. ఇక వద్దులే ఇంకా అని దాన్ని ఇంకా ఆఫ్ చేసా. ఎందుకంటే ఇప్పుడు మార్నింగ్ టైం వర్క్ అనమాట. ఇంతకుముందు ఉన్న ప్రాజెక్ట్ ఏంటంటే నువ్వు ఎప్పుడైనా చేసుకోవచ్చు, వాళ్ళకి డేటా పంపించాలి. బట్ ఇది అలా కాదు, లాగిన్స్ ఉంటుంది, మనం మార్నింగ్ టు ఈవినింగ్ వర్క్ చేయాలి. మనకి ఈవినింగ్ అయితే వాళ్ళ మార్నింగ్ కదా, మార్నింగ్ వాళ్ళు మనం ఏదైతే వర్క్ చేసామో తీసేసుకుంటారనమాట. సో మొత్తానికి ఇదన్నమాట. భలే వచ్చింది ప్లస్ వీళ్ళకి. మేబీ కొంచెమైనా డిఫరెన్స్ ఉంటుంది, కొంచెమైనా నేను కుట్టినా కూడా కొంచెమైనా డిఫరెన్స్ ఉంటుంది. ఈ అమ్మాయికి అయితే అసలు కొంచెం కూడా రాలేదు. అండ్ ఇంకొకటి సగం కుట్టి ఈ వర్క్ ఇంతవరకు వేసాను అనమాట. ఒక హ్యాండ్ అయిపోయింది. నేను పడుకునేటప్పటికి నేను పెట్టాను కదా, పెట్టి నేను వర్క్ చేసుకున్నా కదా, ఒక హ్యాండ్ అయిపోయింది, ఇంకొక హ్యాండ్ ఉంది. ఇలా ఉంటుంది అనమాట రొటీన్. బాయ్.